తెలంగాణ బంధుమిత్రులందరికి నమస్కరిస్తూ నా పేరు డాక్టర్ భిక్షి నేను మెడిసిన్ లో అసోసియేట్ ప్రొఫెసర్ జనగ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నా మిత్రుల మా చేతిలో ఉన్నటువంటి సర్పం ఏదైతుందో ఇది రక్త పేజర్ అంటారు దీనిపైన ఇది చాలా కొద్దిగా హైట్ తక్కువ ఉంటుంది తర్వాత దీని యొక్క తల ఏదైతే ఉంటుందో త్రిభుజ ఆకారంలో ఉంటుంది యూజువల్ త్రిభుజ ఆకారంలో ఉంటుంది అయితే ఈ పాము గురించి ఎందుకు చేస్తున్నామంటే వర్షాకాల ఎండాకాలం నుండి వర్షాకాలం వచ్చినప్పుడు బొరియలలో ఉన్నటువంటి పాములు బయటకు వచ్చినప్పుడు రైతులు వ్యవసాయ పనులకు పోయినప్పుడు కూలీలు వ్యవసాయ పనులకు పోయినప్పుడు ఈ యొక్క పాము కాటు భారీ అవుతున్నటువంటి ఇది ఒక సమయం ప్రస్తుతం ఇది ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో రోజుకు నాలుగు నుండి ఐదు ఒక్కోసారి పది కేసులు కూడా మేము చూస్తున్నాం అయితే దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన రెండు మూడు విషయాలు ఉన్నాయి ఏంటంటే అవి మన దగ్గర నుండి సర్పాలల్లో రక్త కట్లపాము తాజుపాము మూడు చాలా అంటే భయంకరమైన విష సర్పాలు రక్త ముక్కు నుండి రక్తం కట్టిన కుట్టిన దగ్గర నుంచి రక్తం ఒక్కోసారి మూతల నుండి రక్తం దొడ్డిపోతుండే రక్తం నోట్ల నుండి రక్తం వచ్చే కంటిలో నుండి రక్తం వచ్చే అవకాశం ఉంది ఈ రక్తం రక్త తీవ్ర రక్తస్రావం జరిగి మనకు కిడ్నీలు కూడా చేయలే అవకాశం మనకు రక్త ఉంటుంది కట్లపాము నాలుగు భావం పోలిస్తే కట్లపావం చాలా ప్రమాదం అది పుట్టినట్టు తెలియని కూడా తెలియదు అందరేమంటే పారింది అని వస్తుంది ముట్టింది ముట్టింది అని వస్తుంది కానీ దాని యొక్క బయట మార్క్స్ ఏవైతే ఉంటయో చాలా చిన్నగా కనిపించదు కానీ అది మూడు రోజుల వరకు నాలుగు రోజులు వరకు విషయం ఒక్కసారి బయటికి రాదు తర్వాత కట్లపాము మన బహుశా అందరికీ మనకు తెలిసినటువంటిది మనకు నాగభావం ఏదైతే ఉందో దానికి పడగా ఉంటుంది సో ఇక్కడ మనం ప్రివెంటివ్ మెజర్స్ వల్ల ఏంటంటే అతి త్వరలో గవర్నమెంట్ హాస్పిటల్స్ తీసుకొస్తే మనకు తగినటువంటి విరుగుడు మన దగ్గర ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ చాలా మన తెలంగాణ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున సప్లై చేస్తుంది కానీ కుట్టిన దగ్గర దయచేసి పామును చంపి పట్టుకరామ ఆలోచన మాత్రం మానుకోండి ఎందుకంటే పామును చంపడంలో టైం వేస్ట్ చేసుకుంటా మనకు ముఖ్యమైన సమయం మనం కోల్పో కోల్పోవద్దు నెంబర్ వన్ కుట్టిన దగ్గర మనం నోరు పెట్టడం కానీ కత్తి పెట్టడం కానీ పసుపు పెట్టడం కానీ వ్యాపా పెట్టడం ఇంట్ ఎటువంటి పనులు చేయకూడదు ఈ యొక్క మన శాస్త్రీయ పద్ధతిలో దీనికి స్నేక్ స్నేహితు మనం ఇచ్చుకుంటే ఎట్టి పరిస్థితులలో వాళ్లకు ఎటువంటి సమాచారం ప్రమాదం జరగదు మళ్లీ నేను చెప్తున్నా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక సంప్రదాయం ఉంటుంది మన దగ్గర నేను చూస్తున్నా ఇంకా కొన్ని మూర్ఖపాలోచనలు ఉన్నాయి మంత్రాలు వేయటం అనేది చూస్తున్నా ఇప్పటికీ నేను గత పోయిన నెలలే మంత్రం వేసే తయన కొరకు ఎదురు చూసి ఆయన రావడం లేట్ రావడం వల్ల పేషెంట్ అక్కడే మరణించడం జరిగింది సో మంత్రాల అటువంటి మూర్ఖత్వం మూడో నమ్మకాలకు ఉండండి థ్యాంక్ యూ